Welcome to our Gautam Creations ఛానల్కి మీకు పునఃస్వాగతం. ఈరోజు మంచి విషయాన్ని వీడియో రూపంలో సందేశాత్మకమైనటువంటి విషయాన్ని మీ దగ్గరకు చేర్చాలనే కోరికతో మీ ముందరికి పంపిస్తున్నాను. ఈ ఛానల్ని అభిమానించి ఆదరించి సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ, సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది అన్నటువంటి విషయం పైన దీనిలోని విషయం ఏంటంటే, సహనం
కవిత
సంస్కారవంతమైన అని అర్థం. సహనం సంస్కారవంతమైన పదం. సహనశీలత గొప్ప మానవత గుణం. సహనంతోనే శాంతిని మనం సాధించగలుగుతాం. అందుకే ఆ సహనంతోనే భారతదేశానికి స్వాతంత్రం రావడం కూడా జరిగింది. అయితే మనం నిజమే ఎంతవరకు సహనం వహించాలనేది ఆలోచించాలి. దానికి ఒక హద్దు ఉంటుంది కదా. కొంతవరకే సహనానికి మంచి ఫలితం ఉంటుంది. దాని హద్దులు మీరితే ఎంతటి సహనశీలుడైనా సహనాన్ని కోల్పోక మానడు. సహనాన్ని కొందరు బలహీనతగా, చేతగానితనంగా కొంతమంది భావిస్తారు. అనువుగాని చోట అధికుల మనరాదు అన్నటువంటి పద్యాన్ని మనం, శతక పద్యాన్ని మనం ఇంతకుముందు చదువుకోవడం కూడా జరిగింది. ఒదిగి ఉండటం వల్ల చిన్నతనం ఏమీ కాదు. పెద్ద కొండ అద్దంలో చిన్నదిగా కనిపిస్తుంది. అంత మాత్రాన అది తక్కువ అని అంచనా వేయడం అవివేకం అని అన్నాడు వేమన. పదార్థాలు నిండుగా ఉన్న విస్తరి కదలకుండా ఉంటుంది.
హలో,
ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందని పెద్దలు చెప్తారు.
ఏం 100 వచ్చింది, 100 వస్తే పక్కన వచ్చానమ్మా.
నిజాన్ని, నిప్పును ఎప్పుడూ మనం దాచలేనటువంటిది. నివురుగప్పిన నిప్పులా ఉండవచ్చు. గాలి వీచే బూడిద తొలగితే నిప్పు రాజుకొని తన ప్రభావం చూపిస్తుంది.
నిజం కూడా అంతే. సమయం రాగానే అబద్ధం తల వంచక మానదు. సముద్రం చెలియలు కట్ట దాటితే అంతా అల్లకల్లోలమే అవుతుంది. కౌరవుల ఆగడాలను సభలో పాండవులు తల వంచి సహించారు. అన్యాయంతో మాయాజూదంలో ఓడించిన, బానిసలుగా అవమానించిన కులసతి ద్రౌపదిని వివస్త్రను చేయాలని చూసిన సహనంతో మౌనం వహించారు పాండవులు. అది మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే సమయం రాగానే పాండవులు కౌరవులపై ధర్మయుద్ధాన్ని సాగించారు. అలా పగ తీర్చుకున్నారు. అది ధర్మబద్ధమైనదని అనేది మనకు తెలుసు. ఆ విషయం మహాభారతం కూడా వివరించింది. అశోకవనంలో సీతాదేవి 10 నెలలు ఎన్నో అవమానాలు గురై రాక్షస కృత్యాలను భరించి సహనంతో ఎదురు చూసినటువంటిది సీతమ్మ. ఆమె మహాపతివ్రత. సీత తలచుకుంటే రావణుణ్ణి భస్మము చేయగలదు. ధర్మబద్ధంగా ఎలా జరగాలో అదే జరుగుతుందని వేచి చూసింది సీతమ్మ. అది సహనం. ఓపికతో కష్టాలను సహించింది. తన జాడను వెతుకుతూ హనుమంతుడు వచ్చినప్పుడు శ్రీరాముడు వచ్చి యుద్ధంలో రావణుణ్ణి గెలిచి తనను తీసుకెళ్లాలని సీతమ్మ హనుమంతుడికి కోరింది. అది సీతాదేవి పట్టుదల, సౌశల్యత. ధర్మదీక్ష ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే విజయం ఉంటుంది. కొందరికి అనుకోని అదృష్టం వరించి అఖండ ఐశ్వర్యం, అంతులేని అధికారం ప్రాప్తిస్తాయి. దాన్ని అనువుగా చేసుకొని వాళ్ళు వికృత చేష్టలతో విర్రవేగుతుండడం చూస్తుంటాం. వాళ్ళు అకృత్యాలను చేస్తూ ఉంటారు.
అవతల వారి సహనాన్ని బలహీనతగా, అసమర్థతగా భావించి దమనకాండ కొనసాగిస్తారు. కొబ్బరికాయలోకి నీళ్లు ఎలా వస్తాయో అలాగే వచ్చి, ఏనుగు మింగినటువంటి వెలగపండులో గుజ్జు ఎలా మాయమవుతుందో అదేవిధంగా వచ్చే పోయేవి ఐశ్వర్యము, అధికారాలు ఉప్పెనలా ముంచుకొచ్చే జనాగ్రహానికి ఏదైనా తుడిచిపెట్టుకుని పోక తప్పదని దురహంకారం నేతలు గుర్తించరు. చిన్న విత్తనంలో ఒక మహావృక్షము దాగి ఉందని, విత్తనం మొక్కగా మారేందుకు అనువైనటువంటి సమయం కావాలి. వర్షం కురిసి భూమి తడవగానే విత్తనం తనలోని మొలకెత్తే శక్తిని తన పైభాగంలో ఉండే పొట్టు కింద కేంద్రీకృతం చేస్తుంది. తనను తాను చీల్చుకొని ఆ విత్తనాన్ని పైకి తెస్తుంది. ఎన్నో ఆటుపాట్లు ఎదుర్కొని మొక్క క్రమక్రమంగా వృక్షంగా ఎదుగుతుంది. సమయం, ప్రకృతి సహకారం దానిని ఎదుగుదలకు అవసరం. అందరికీ ఫలాలతో ఆహారం, నీడతో ఆశ్రయాన్ని అందించే మహావృక్షాన్ని కూకటి వేళ్లతో పెకలించి వేయాలని భావించడం అది ఉన్మాదం. సహకారం, సమన్వయం లేకపోతే ఎంతటి వారికైనా శిక్షకు తలవంచక తప్పదు. ఎంతటి వారైనా కూడా శిక్ష అనుభవించక తప్పదు. ధర్మాధర్మ విచక్షణ, న్యాయాన్యాయ విచక్షణ జ్ఞానంతో మనం ఎంతటి కష్టమునైనను ఎదిరించగల శక్తి మనకు తప్పకుండా ఉండాలి. అలా ఉంటేనే మనం అనుకున్నది సాధించగలుగుతాం. విశాల సామ్రాజ్యాన్ని, భారతదేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళే గాంధీ గారి సత్యం, ధర్మం, శాంతి అన్నటువంటి మూడు ఆయుధాలు ఎదుర్కోలేక తల వంచి తిరిగి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే శాంతి, సహనం, సత్యం ఇవన్నీ బలమైనటువంటి ఆయుధాలు లాంటివి. అందుకే మనం ధర్మాన్ని, శాంతిని రక్షిస్తే అవి మనల్ని, సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని రక్షించగలుగుతాయి అని మనకి సహనానికి కూడా హద్దు ఉంటుంది. ఒకవేళ సహనం కోల్పోతే మాత్రం ప్రళయం తప్పకుండా జరుగుతుంది అని నా ఈ సందేశం. ఈ సందేశాన్ని మీరు విని దీనిపైన మీరు కమెంట్ల రూపంలో మీరు తప్పకుండా పంపించాలి, షేర్ చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మళ్ళొకసారి మిమ్మల్ని కోరుతూ నేను ఇంకొక విషయంతో మీ ముందుకి ఇంకొక వీడియో రూపంలో పంపించడం జరుగుద్ది. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. ఓం గురుభ్యో నమః. నమో నమామ్యహం. స్వస్తి.